Arjun Pallavi Prashanth 2 పాయింట్ల మీద నామినేట్ చేయడం జరిగింది.
నీ నామినేషనే కాదు, శివాజీ నామినేషన్ కూడా శివాజీని ఎవరేమన్నా కూడా నువ్వు వాళ్ళని నామినేట్ చేయడం జరుగుతుంది.
నువ్వు ఏదైనా నామినేషన్లో ఓవర్ రియాక్ట్ అవుతున్నావు, సిచ్యువేషన్లో ఓవర్గా రియాక్ట్ అయ్యి అందరికీ చెప్తున్నావు.
నీకెవరైనా ఏమంటే వాళ్ళపైన రివెంజ్ నామినేషన్ వేస్తున్నావు, అదొక లెక్క అయితే శివాజీని ఎవడేమన్నా ఆడి కోసం కూడా నువ్వు నామినేట్ చేస్తున్నావు, నీ ఇండివిజువాలిటీని కోల్పోతున్నావు. ఈ విషయంలో వీకెండ్లో నాగార్జున కూడా చెప్పడం జరిగింది. మరి దీనిపైన నీ ఆన్సర్ ఏంటి అంటూ పల్లవి ప్రశాంత్ని అడగా ప్రశాంత్ అయితే ఈ విషయాన్ని ఏమాత్రం ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోవడంతో నువ్వు ఒప్పుకోవడం లేదు, మరి శివాజీ గారిని అంటేనే నువ్వు ఎందుకురా రియాక్ట్ అవుతున్నావు, మరి మిగతా హౌస్మేట్స్ పైన కూడా నువ్వు రియాక్ట్ అయ్యి వాళ్ళని కూడా నువ్వు నామినేట్ చేయాల్సి ఉంటుంది కదా, శివాజీని అంటేనే నువ్వు నామినేట్ చేస్తావు, నీవు శివాజీ సైడ్ మాత్రమే ఉన్నావు, నువ్వు ఇండివిజువల్గా ఆట ఆడడం లేదు అంటూ పల్లవి ప్రశాంత్ అర్జున్ మధ్యన అయితే పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది. మధ్యలో శివాజీ ఇన్వాల్వ్ అయితే అన్న నేను మిమ్మల్ని ఏమీ అనడం లేదు, నేను ప్రశాంత్ ఇండివిజువల్ కోసం మాట్లాడుతున్నాను, మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారని నేను అనడం లేదు, తానే తన ఆట ఆడట్లేదని చెప్తున్నాను అంటూ ఈసారి నామినేషన్లో ఫుల్గా ప్రశాంత్ పైన విరుచుకుపడుతూ కనిపించేశాడు.
అర్జున్.